అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే ఆవాజ్ హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్. A B C D వర్గీకరణ అంటున్నారు. దానికంటే ముందు బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము కోరుకునేది రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మీరు ఏబిసిడి కంటే ముందు కులగణ జనన చేసి ఏబిసిడి వర్గీకరణకు పోవాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏది ఏమైనా భారతదేశంలో ఉన్నటువంటి జనాలందరం ఏకమై రాజ్యాధికారం దిశగా పోతున్నారు కాబట్టి ఈ రాజకీయ కుట్ర భాగంగానే మీరు ఏబిసిడి వర్గీకరణ తెరపైకి వచ్చి కులాల మధ్య కుంపటి పెట్టి చాటలో తౌడేసి కుక్కలాగా కొట్టుకోమని చెప్పేసి తీర్పిస్తున్నారు. కాబట్టి దీనికి మేము ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం అందరం కలిసి పసిగట్టే రీతిలో వచ్చినాం. కాబట్టి ఇప్పటికైనా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని, అది సుప్రీంకోర్టు తీర్పు అంతలే, మేము అది మోదీ ఇచ్చిన తీర్పుగా మేము భావిస్తున్నాం. ఇమీడియట్లీగా ఆ తీర్పుని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము ధర్మస్థానాన్ని కోరుతున్నాము. లేని వేడల తొమ్మిది బెంచ్ కానీ పదకొండు బెంచ్ కానీ మరి రివ్యూ పిటిషన్ వేసి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం, శాంతియుతంగా వెళ్తాం, భారత రాజ్యాంగం చెప్పినటువంటి మార్గంలో వెళ్తాం. కాబట్టి అందరినీ కలుపుకుంటేనే కలదు సుఖం అని చెప్పేసి ఆ రోజు ఏదైతే మాన్యవర్ కాన్సీరామ్ సార్ అన్ని కులాలని ఏకం చేసిండో ఆ దిశగానే మేము ఈరోజు ఏకం చేసే పనులున్నాం. వీళ్ళకు రాజకీయ పుట్టుగడలు కడవై కాబట్టి రా రాబోయే రోజులలో వాళ్ళకు వాళ్ళ పార్టీల మనుగడ ఉండదు కాబట్టి మనల్ని మమ్మల్ని ఇడది.